వాజ్పేయి మోడీజీల నామస్మరణతో ఈ నెల 11న చేపట్టనున్న సుపరిపాలన శోభాయాత్ర విజయవంతం కావాలని బీజేపీ శ్రేణులు పూజలు నిర్వహించారు. మంగళవారం శంకర్ విలాస్ సెంటర్లోని కోదండ రామాలయంలో పూజల్లో భాగంగా 101 కొబ్బరికాయలు కొట్టి స్వామివారికి సమర్పించారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో జిల్లా అధ్యక్షులు తిరుపతిరావు, అధికార ప్రతినిధి దర్శనపు శ్రీనివాసులు యాత్ర చేపట్టేందుకు దోహదపడిన అంశాలు, రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ నేతృత్వంలో చేపడుతున్న ఈ యాత్ర దిగ్విజయంగా పూర్తవ్వాలని వారిరువురు ఆకాంక్షించారు.
భారతరత్న మాజీ ప్రధానమంత్రి, పోఖ్రాన్ అణు పరీక్షల నిపుణుడు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి 100వ శత జయంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు ధర్మవరం నుంచి బస్సు యాత్ర ప్రారంభం చేస్తున్నారు 11వ తారీఖు ఎల్లుండి నుంచి. దాని సందర్భంగా బస్సు యాత్ర జయప్రదం కావాలని చెప్పి అన్ని జిల్లా హెడ్ క్వార్టర్లో మాజీ ప్రధానమంత్రి భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహాలను ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో పెట్టాలని చెప్పి రాష్ట్ర పార్టీ మా రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారి పిలుపు మేరకు అన్ని జిల్లా హెడ్ క్వార్టర్లలో ఈ యొక్క అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహాలను పెట్టడం జరుగుతుంది. దానిలో భాగంగా 11వ తారీఖు అనంతపురం జిల్లా ధర్మవరం నుంచి ఈ యొక్క యాత్ర స్టార్ట్ అవుతుంది. 25వ తారీఖు డిసెంబర్ 25 ఆయన పుట్టినరోజు సందర్భంగా అమరావతి రాజధానిలో కూడా చాలా పెద్ద ఎత్తున వారి యొక్క విగ్రహాన్ని పెట్టడం జరుగుతుంది. దానిలో భాగంగా మేము ఈరోజు ఈ యొక్క యాత్ర జయప్రదం చేయాలని చెప్పి 101 కొబ్బరికాయల్ని మా అధికార ప్రతినిధి దర్శనపు శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కొబ్బరికాయలు కొట్టే కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి పార్టీ నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున అభినందనలు, స్వాగతం, సుస్వాగతం. అలాగే ఇప్పుడు రాష్ట్ర అధికార ప్రతినిధి దర్శనపు శ్రీనివాస్ గారు మాట్లాడతారు.
దర్శనపు శ్రీనివాస్, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి, పేద వర్గాల నేత పివిఎన్ మాధవ్ గారు బీజేపీ పార్టీ రాష్ట్ర అధ్యక్ష పదవి చేపట్టిన నాటి నుండి కూడా భారతీయ జనతా పార్టీ వాయసు ప్రతి పేద వర్గాల్లోకి తీసుకెళ్తున్నారు. దానిలో భాగంగా భారతీయ జనతా పార్టీ దివంగత నేత వాజ్పేయి గారి విగ్రహాలను ఆంధ్రప్రదేశ్లో ప్రతి జిల్లాలో ఏర్పాటు చేయటం, భారతరత్న వాజ్పేయి గారి విగ్రహాలను ప్రతి జిల్లాలో ఏర్పాటు చేయటం, ఇది భారతీయ జనతా పార్టీ నేతగా కాకుండా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్క పౌరుడికి కూడా ఇది ఒక చాలా అదృష్టంగా మేము భావిస్తున్నాం. ఈరోజు.